ఈ వీడియోలో పూసలతో కుందేలు అల్లే విధానం షేర్ చేస్తానండి. చిన్న కుందేలు పిల్ల, ఇదిగోండి టూ పార్ట్స్ కింద డివైడ్ చేసి నేను షేర్ చేస్తాను. ఈ వీడియోలో part -one అనమాట షేర్ చేసేది మీకు. ఇదిగోండి ఇలా ఉంటుంది లుక్ అయితే, టోటల్ కుందేలు పిల్ల ఇలా ఉంటుంది అనమాట. ఆల్రెడీ నేను పెద్ద కుందేళ్ళను అల్లే విధానం షేర్ చేశానండి, మన ఛానల్లో ఉంది. త్రీ పార్ట్స్ కింద డివైడ్ చేసి ఈ కుందేళ్లను అల్లే విధానం షేర్ చేశాను. ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చెక్ చేయండి అల్లుకోవాలనుకున్న వాళ్ళు. అల్లికి రాని వాళ్ళు కూడా అల్లుకునే విధంగా నేను షేర్ చేశానండి. చాలా తక్కువ ఖర్చుతో మీకు ఇంత అందమైన కుందేళ్ళు మీకు ఏర్పడతాయి. టైం అయితే కొంచెం పడుతుందండి, కానీ చూడండి ఎంత బాగున్నాయో. కలర్ కాంబినేషన్ ముఖ్యమండి. ముందు మనకి అల్లుకుంటున్నామంటే బీడ్ వర్క్లో ముందు కలర్ కాంబినేషన్ చూసుకుని అల్లుకోండి. ఇదిగోండి ఈ రెండు, ఇవి రెండు అల్లుకుంటే చాలా బాగుంటాయి. వీటి వెయిట్ కూడా నేను ఒకసారి వెయిట్ మిషన్తో మీకు ఎంత ఉంటాయో నేను చెక్ చేస్తానండి, మీకు చెప్తాను. మీరు అల్లుకుంటానికి వీలుగా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఈ రెండు కుందేళ్ళు కలిపి సిక్స్టీ గ్రామ్స్ ఉన్నాయండి మీకు. ఈ చిన్న కుందేలు ఎంత ఉందో చూద్దాము. ఇవి వచ్చి ట్వెల్వ్ గ్రామ్స్ ఉందండి. మొత్తం మీరు ఈ రెండు కుందేళ్ళు, ఈ రెండు కుందేళ్ళు, ఇలాంటివి రెండు, ఇలాంటివి రెండు, హండ్రెడ్ గ్రామ్స్లో మీకు రెడీ అయిపోతాయండి. చూడండి, ఇవోన పిల్ల కుందేళ్ళు, ఇవోన పెద్ద కుందేళ్ళు. ఓకే అండి, హండ్రెడ్ గ్రామ్స్లో మీకు చక్కగా ఇలాంటివి రెడీ అయిపోతాయి. మీరు ఇంకా కొంచెం ఎక్కువే తెచ్చుకోండి, నేను మినిమం చెప్తున్నాను అనమాట. మొత్తం వెయిట్ కరెక్ట్ వెయిట్ చెప్తున్నా మీకు. మీరు కొంచెం మరిన్ని ఎక్కువే తెచ్చుకోవాలి బీడ్స్. ఓకే అండి, చూడండి ఎంత బాగుందో చూడండి, అసలు క్యూట్గా, చాలా ఈజీ అండి. నేను వీడియోలోకి అయితే వెళ్ళిపోయి బీడ్స్ చూద్దాము. ఇదిగోండి బీడ్స్ వచ్చేసి మీకు ఇవేనండి పట్టేది. ఇవి ట్వెల్వ్ గ్రామ్స్. ఒక్క కుందేలుకి మీకు ఈ బీడ్స్ అయితే సరిపోతాయి, సరిపోతాయి. ఇవి ట్వెల్వ్ గ్రామ్స్ అనమాట బీడ్స్ ఇవి. ఇదిగో చూడండి, కుందేలు అల్లటానికి ముందండి మన సబ్స్క్రైబర్స్ అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే చేస్తానండి. ముందు ఒక్క క్వశ్చన్కి మాత్రమే ఆన్సర్ చేస్తాను, మరలా నెక్స్ట్ వీడియోలో నాలుగైదు క్వశ్చన్లు అయితే చూద్దామండి. ప్రస్తుతానికి బీడ్స్ గురించి అడిగారు కాబట్టి, ముఖ్యమైన క్వశ్చన్ కాబట్టి నేను ఆన్సర్ అయితే చేస్తాను. మీషోలో ఈ బీడ్స్ దొరుకుతాయా ఆన్లైన్లో అని నన్ను అడిగారండి. దొరుకుతాయండి. ఇదిగోండి ఈ బీడ్స్ని మనకి షాపుల్లో అయితేనో హాఫ్ కేజీ, పావు కేజీ అంటే గ్రామ్స్ లెక్కిస్తారు మనకి షాపుల్లో. హండ్రెడ్ గ్రామ్స్ అని, టూ హండ్రెడ్ గ్రామ్స్ అని అలా ఇస్తారు. మనకి మీషోలో మీరు సెర్చ్ చేయండి, బీడ్స్ బీడ్స్ అని కొట్టండి, మీకు వచ్చేస్తాయి అనమాట. పెరల్ బీడ్స్ అని కొట్టినా మీకు వచ్చేస్తాయి. అప్పుడు దానిలో ఏమని చెప్తాడంటే అండి, కింద మీరు చూడండి, హండ్రెడ్ బీడ్స్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే కౌంట్ చేస్తాడు ఇలా వన్ టూ త్రీ ఇలా కౌంట్ చేసేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ బీడ్స్ ఉంటాయి, ఇంత కాస్ట్ అని చెప్తాడు. మనం బజార్లో తెచ్చుకుంటే హండ్రెడ్ గ్రామ్స్లో తెచ్చుకుంటాం, అక్కడ ఉన్న పీసెస్లో మనకు ఆన్లైన్లో దొరుకుతాయి అన్నమాట. ఇలా దొరుకుతాయి మీకు. నెక్స్ట్ ఆన్లైన్లోనే సేమ్ ఇలా బంచెస్లో కూడా మీకు దొరుకుతున్నాయండి ఇప్పుడు. కాకపోతే కొంచెం కాస్ట్ అయితే ఎక్కువే ఉంటుందండి. మనం బయట తెచ్చుకుంటే వన్ టెన్ అట్లా పడతాయి, ఒక టెన్ రూపీస్ అటో ఇటో పడతాయండి బంచి. మీకు బంచికి వచ్చేటప్పటికి ఫోర్టీను ఫిఫ్టీను అలా ఉంటాయి. ఇవి ఒక్కొక్క దాన్ని బట్టి ఉంటాయి. ఇది బంచి, ఇది మొత్తం బంచికి లైన్ అంటారు దీన్ని. ఇలాంటి లైన్స్ మీకు ఫిఫ్టీన్ ఉంటాయి. వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ ఇలా లెక్కేసుకుంటే మీకు ఫిఫ్టీన్ రావాలి. ఓకే అండి. ఆ ఫిఫ్టీను ఫోర్టీను అలా ఉంటాయి. కాస్ట్ అయితేనండి ఒక టెన్ రూపీస్ అటో ఇటో ఉండొచ్చండి, చెప్పలేము మనము. ఆన్లైన్లో మాత్రం two hundred one eighty four నిన్న చూశానండి నేను. బ్లాక్ బీడ్స్ ఆర్డర్ పెట్టాను నేను కూడాను. నేను వచ్చిన తర్వాత చూపిస్తానులేండి బ్లాక్ బీడ్స్. నాకు బ్లాక్ బీడ్స్ దొరకలేదు ఎక్కడానో, నేను మీషోలోనే చూసి తప్పనిసరి ఆర్డర్ పెట్టా. పెట్టకూడదు అనుకుంటానే ఉంటానండి, కానీ తప్పనిసరి అయిన పరిస్థితుల్లో నాకు బ్లాక్ బీడ్స్ లేవు అనుకోండి, ఇట్లా కంటి భాగానికి వేయటానికి మీకు చూపించాలంటే నీట్గా ఉండాలి కదా, నాకు ఆగిపోతుంది వర్క్. అందుకని చెప్పేసి బ్లాక్ బీడ్స్ అయితే నేను పెట్టానన్నమాట. చూపిస్తానండి. పదమూడవ తారీఖు ఈ నెల ఎప్పుడో వస్తుంది అన్నాడు, డెలివరీ అవుతుంది మనకి, అప్పుడు మీకు చూపిస్తా. దానివల్ల లాభమా నష్టమా అనేసి చూసి మీకు నేను చెప్తాను. ప్రస్తుతానికైతే దొరుకుతున్నాయండి ఇలా బంచెస్లోను మీకు. ఇలా వీటిని చెప్పా కదా, బీడ్స్ని కౌంట్ చేస్తాడు ఫిఫ్టీన్ హండ్రెడ్ పీసెస్ అని. అలా మనకి బజార్లో అయితేనో గ్రామ్స్ ఇస్తారనమాట, తూకం వేసి ఇస్తారు. అదండి దీనికి దీనికి తేడా, బజార్లో తెచ్చుకున్న దానికి ఆన్లైన్లో తెచ్చుకున్న దానికి. నేను రేపు చూసిన తర్వాత మాత్రం మీకు నేను చెప్తా. ఓకే అండి. నచ్చిన వాళ్ళు కొనుక్కోండి. దొరుకుతాయా అంటే దొరుకుతాయి తప్పనిసరిగా. నీడిల్స్ కూడా దొరుకుతాయండి మీకు మీషోలోను, దొరకదంటూ వస్తువు లేదు. కాకపోతే ఏంటంటే మనం ఫేస్ టు ఫేస్ తీసుకుంటే షాప్లోకి వెళ్ళి నచ్చితే కొంటాం, నచ్చకపోతే వదిలేస్తాం, అంతే తేడాగా దొరకని వస్తువు అంటూ లేదండి. మీరు సెర్చ్ చేస్తే బీడ్స్లు అన్ని రకాలు దొరుకుతాయి అన్నమాట. క్రిస్టల్ బీడ్స్ చాలా దొరుకుతున్నాయండి. ఇవని కాదు, మీరు సెర్చ్ చేస్తే మీకు అంతా కనిపిస్తూ ఉంటుంది కదా. ఓకే అండి, ఇది దీని సంగతి. నా సబ్స్క్రైబర్స్ అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ అయితే నేను చేశాను. ఫిషింగ్ వైరు దొరుకుతుంది మీకు. నేను చూపించిన మెటీరియల్ ప్రతి ఒక్కటి మీకు దొరుకుతుందండి ఆన్లైన్లో, ఇబ్బంది అయితే లేదు. ఇవి ఎయిట్ నెంబర్ బీడ్స్ అండి తీసుకుంది. సేమ్ ఇవే కలర్స్ తీసుకుంటున్నాను. ఇవ్వండి, ఇవి వైట్ బీడ్స్ రెండోను కంటి భాగానికి బ్లాక్ బీడ్స్ తీసుకుంటున్నాను. ఒకటోనో ఇక్కడ మూతి భాగానికి డార్క్ థిక్ కలర్ తీసుకున్నానండి. ఇదిగోండి డార్క్ థిక్.
మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఎయిట్ ఎంఎం ఎనిమిదవ నెంబరు పూసలు. ఎయిట్ ఎంఎం అంటే ఈ సైజు వస్తుంది మీకు. ఇంకా సిక్స్ ఎంఎం అంటే సైజు తగ్గుద్దండి. ఇదిగోండి, ఇది ఈ సైజు ఉంది మీకు, వన్ ఇంచి ఉంది. ఇప్పుడు సిక్స్ ఎంఎం తీసుకున్నారనుకోండి, ఇంకా ఇక్కడికే వస్తుంది, తగ్గుతుంది. నేను చెప్పిన సైజు కంటే ఇక్కడ వరకు వస్తుంది, పావు తగ్గుతూ ఉంటుంది అనమాట. బీడ్ సైజ్ అనేది చిన్న సైజు వస్తుంది. టెన్ ఎంఎం అనుకోండి, సైజు పెరుగుతుంది బీడ్లో. ఇంకా అప్పుడు ఈ అల్లుకున్న సైజు కొంచెం ఇంత ఉంది కదా, ఇప్పుడు ఇది ఇక్కడికి వస్తుంది. అలా మీరు ఒకసారి ఇది కూడా గమనించుకోండి. కొత్తగా అల్లిక స్టార్ట్ చేసే వాళ్ళకి సైజెస్ ఎలా తీసుకోవాలని చెప్పి నన్ను కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారండి. వాళ్ళందరికీ ఈ వీడియో ద్వారా నేను సమాధానం అయితే ఇస్తున్నాను అనమాట. ఓకే అండి. ఇంకా నెక్స్ట్ మీకు ఏదైనా బీడ్ వర్క్ మీద డౌట్స్ ఉన్నా నాకు మరలా కామెంట్లో కామెంట్ చేయండి. నేను మీకు నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఈ నల్లికలోకి వెళ్ళిపోదాము. హాయ్ అండి, అందరికీ నమస్తే. Padma A to Z Telugu ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియోలో పూసలతో కుందేలు అల్లే విధానంలో భాగంగా part one షేర్ చేస్తానండి. కుందేలు అల్లటానికి కావాల్సిన మెటీరియల్ ఒకసారి చూద్దామండి. సేమ్ మెటీరియల్లే వాడుతున్నాను నేను. ఇదిగోండి, వైట్ బీడ్స్ ఎయిట్ నెంబర్ బీడ్సేను. కంటి భాగానికి రెండు బ్లాక్ బీడ్స్, ఇక్కడ మూతి భాగం దగ్గర ఒక డార్క్ కలర్ ఏదైనా తీసుకోవచ్చు అండి, వేరియేషన్ చూపించడం కోసమేను. నేనైతే డార్క్ రాణి రంగు అయితే తీసేసుకున్నాను. ఫిషింగ్ వైర్ అండి, లేదా దీన్నే నైలాన్ వైర్ అంటారు, లేదా చేపలు పట్టే వైర్ అని పిలుస్తారు. ఒక నీడిలు, కట్ చేసుకుంటానికి కట్టరు. ఈ మాత్రం ఉంటే మనం ఈ కుందేలను అయితే రెడీ చేసేసుకోవచ్చండి. ముందుగా సూదికి దారం ఎక్కించుకున్నట్టుగా వైర్ ఎక్కించేసుకోండి. ఇదిగోండి, ఇలా నేను అడుగు నాటేసాను. సింగిల్ తీసుకుంటున్నానండి వైర్ అనేది. ఇలా నాటు వేసేసి ఫైవ్ బీడ్స్ ఎక్కించేసుకోవాలి. ఇలా ఫోర్ ఫైవ్ ఎక్కించుకుని ఇలా చివరి దాకా లాగేసి ఫస్ట్ బీడ్లో నుంచి థర్డ్ బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేయండి. ఇలా మనకి ఒక ఫ్లవర్ అదే ఏర్పడిపోద్ది, ఫైవ్ బీట్ ఫ్లవర్ అల్లే ఏర్పడిపోద్ది. ఓకే అండి. నెక్స్ట్ ఇక్కడ వన్ బీడ్ ఉంది. ఈ ఫైవ్కి మరలా ఫైవ్ ఫ్లవర్స్ వస్తాయి చుట్టూ. అది ఎలాగా అనేది సెకండ్ స్టెప్కి వెళ్దాం. ఇది ఫస్ట్ స్టెప్ కంప్లీట్ అయిపోయింది ఇప్పుడు మనకి. ఇప్పుడు సెకండ్ స్టెప్, ఇక్కడ వన్ బీట్ ఉంది, ఫోర్ బీడ్స్ తీసుకోవాలండి. నాలుగు, two three four, one two three four.
ఇదిగోండి వైర్ అనేది పైన ఉంది, ఇక్కడ వన్ బీడ్ ఉంది, ఫోర్ యాడ్ చేస్తున్నాం, టోటల్ ఫైవ్ ఇలా ఏర్పడుతుంది. నెక్స్ట్ సెకండ్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోవాలి. టైట్గా లాగేసుకోండి. ఇక్కడ ఈ ఫ్లవర్లోంచి ఈ బీడు, ఈ ఫ్లవర్లో నుంచి ఈ బీడు, టూ బీడ్స్ తీసుకోవాలి. One two three beads add చేయాలి. టూ ప్లస్ త్రీ ఫైవ్. ఇలా పైకి అనేసి ఈ బీడ్లో నుంచి ఇక్కడికి తీసుకొచ్చేయాలి. చూసారా, ఈ బీడు ఈ బీడు. మరలా థర్డ్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్తున్నాను. ఇక్కడ కూడా టూ బీడ్స్ ఉన్నాయి, వన్ టూ ఉన్నాయి, త్రీ బీడ్స్ యాడ్ చేయాలి. Two plus three five. ఈ స్టెప్ అంతా మీకు ఫైవ్ బీట్ మెదడే వస్తుందండి. త్రీ, ఇక్కడ టూ ఉన్నాయి, టోటల్ ఫైవ్. ఇలా ఇప్పుడు మనం త్రీ బీడ్స్కి వేసేసాం, ఇంకా టూ బీడ్స్ ఉన్నాయి. ఫోర్త్ బీడ్లోకి కూడా నీడిల్ తీసుకెళ్తున్నాము. ఇక్కడ టూ బీడ్స్ ఉన్నాయి, స్టాండింగ్ ఇక్కడ, సిట్టింగ్ ఇక్కడ. వన్ టూ, ఇది స్టాండింగ్లో ఉంటుంది, ఇది సిట్టింగ్లో ఉంటుంది. Two beads, three beads add చేయాలి. Three, one two three. Fourth bead కూడా అయిపోయిందండి. ఇక లాస్ట్ బీడు ఇది ఫిఫ్త్ బీడ్. చూసారు కదా, ఈ బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేసి లాస్ట్ బీడ్ కాబట్టి ఇప్పుడు మనం ఇలా పట్టుకుందాం. ఇప్పుడు ఈ ఫ్లవర్ని ఈ ఫ్లవర్ని కలిపేయాలి. కలిపేయాలి కాబట్టి నీడిల్ని ఈ స్టాండింగ్ బీడ్లోకి కూడా తీసుకొచ్చేయండి ఇలా. ఓకేనా? ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇదిగోండి ఇలా మీకు ఇక్కడ base one two three, right one bead, left one bead, middle one bead, మొత్తం total three, one two three. ఇంకా ఇక్కడ మీకు మధ్యన టూ బీడ్స్ రావాలి.
మనకి ఈ సెకండ్ స్టెప్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇలా ఫైవ్ ఫ్లవర్స్ వచ్చాయి చూసారు కదా. టోటల్ లుక్ ఇలా ఉంటుంది. మీకు పైకి వచ్చేటప్పటికి టెన్ బీడ్స్ వస్తాయండి. One two three four five six seven eight nine ten. Okay అండి, సెకండ్ స్టెప్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మరలా నీడిల్ని పైకి తీసుకెళ్ళాలి. అందుకని ఈ బీడ్లో నుంచి పైకి ఎలా తీసుకొచ్చేద్దాం. స్టాండింగ్ బీడ్, సూది నిలబడింది కాబట్టి స్టాండింగ్ బీడ్ అంటారు దీన్ని. ఇది స్టాండింగ్ బీడ్లో నుంచి పైకి వచ్చేసాం. ఇదిగోండి సూది ఇక్కడ ఇలా ఉంది, దీన్ని సిట్టింగ్ బీడ్ అంటారు. ఇది గుర్తుపెట్టుకోండి బీడ్ వర్క్లో. సిట్టింగ్ బీడ్లో కూడా నీడిల్ తీసుకెళ్ళిపోయాం. ఇప్పుడు సెకండ్ స్టెప్ కంప్లీట్ అయిపోయింది. థర్డ్ స్టెప్లోకి వెళదాం. థర్డ్ స్టెప్లోకి వెళ్ళేటప్పుడు ఈ ఫ్లవర్లో నుంచి ఈ బీడ్ తీసుకోవాలి, ఈ ఫ్లవర్లో నుంచి ఈ బీడ్, ఈ టూ బీడ్స్ తీసుకోవాలి మనం. వన్ టూ ఒకే ఫ్లవర్లో నుంచి ఎప్పుడూ టూ బీడ్స్ తీసుకోకూడదు. ఈ ఫ్లవర్లో నుంచి ఈ బీడు, ఈ ఫ్లవర్లో నుంచి ఈ బీడు, ఈ టూ బీడ్స్ బేస్ చేసుకోండి. ఫోర్ బీడ్స్ యాడ్ చేయాలి ఇప్పుడు మనం. Two three four, one two three four, two plus four six. ఇదిగోండి ఈ బీడు ఈ బీడు సిక్స్ వచ్చింది. నెక్స్ట్ మరలా ఇక్కడ ఒక్కటి మీరు చూసుకుంటే అవే వచ్చేస్తాయండి. మరలా టూ బీడ్స్ తీసుకోండి. ఈ ఫ్లవర్లోంచి ఈ బీడు, ఈ ఫ్లవర్లో నుంచి ఈ బీడు, టూ బీడ్స్ తీసుకోవాలి ఎప్పుడైనా. మరలా ఇక్కడ one two three, three beads base అయ్యాయి. త్రీ యాడ్ చేయాలి. Three plus three six, one two three, ఇలా చూసారా సిక్స్ బీడ్ ఫ్లవర్ అనేది ఏర్పడిపోయింది. మరలా బయటకు వచ్చేయండి టూ బీడ్స్లో నుంచి. మరలా టూ బీడ్స్ బేస్ చేసుకోండి ఇలా. అప్పుడు మనకి వన్ టూ త్రీ బీడ్స్ ఉంటాయి. ఈ ఫ్లవర్లో నుంచి దీన్ని కూడా కలుపుకోవాలి కదా మనం. ఈ బీడు ఈ two beads, total three beads, three add చేయాలి. ఫస్ట్ మాత్రమే ఫోర్ యాడ్ చేయాలి, తర్వాత త్రీ త్రీ, ఇగో వన్ టూ త్రీ ఇలా.
దగ్గరికి పెట్టి చూపిస్తున్నాను చూడండి ఇలా. ఓకేనా? ఈజీగా ఉంటుందండి. ఇక ఇంకా రెండు వేస్తే మనకు అయిపోతాయండి. మరలా త్రీ ఉన్నాయి. ఈ ఫ్లవర్లో నుంచి ఈ బీడు, ఇక్కడ base two, total three, three add చేసేయాలి. ఎంత ఈజీగా ఉందో చూడండి. ఇలా వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దబ్బా, చేస్తే మీకు అర్థం కాదు. ఇదిగోండి అయిపోయింది. నెక్స్ట్ ఈ ఫ్లవర్ని ఈ ఫ్లవర్ని కలిపేద్దాం. టూ బీడ్స్లో నుంచి నీడిల్ తీసుకెళ్ళి స్టాండింగ్ బీడ్ ఉంది కదండి, దీనిలో నుంచి కూడా పైకి వచ్చేయండి. ఇప్పుడు వచ్చేస్తే మీకు total right left one bead ఉంటుంది, one right left one bead, middle two beads, total one two three four. ఇక్కడ టూ యాడ్ చేయాలి. Four plus two six, four ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ ఇంకా ఇప్పుడు టూ యాడ్ చేయటమే. One two. Video అర్థం కాకపోతే వెనక్కి ముందుకి జరుపుకుంటూ చూసుకోండి అబ్బా, కొత్తగా నేర్చుకునే వాళ్ళు. ఇదిగోండి అయిపోయింది. ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయింది. థర్డ్ స్టెప్ కంప్లీట్ అయిపోయింది. మనకి ఒక గిన్నె షేప్ అయితే వచ్చేసింది. మళ్ళీ మనం పైకి పెంచుకోవాలి కాబట్టి నీడిల్ని స్టాండింగ్ బీడ్లో నుంచి పైకి తీసుకొద్దాం. ఓకేనా? ఇలా బాగా టైట్గా లాగేసుకోవాలి. నెక్స్ట్ ఒక స్టెప్ వెయ్యాలి కాబట్టి నెక్స్ట్ ఈ పక్క బీడ్లో కూడా తీసుకెళ్ళిపోదాం నీడిల్. మనకి టూ ఫ్లవర్స్ మధ్య ఉంది వైర్ అనేది. ఇలా కాకుండా ఒక బీడ్లోకి తీసుకెళ్ళిపోవాలి ఇలా. మరలా ఇప్పుడు కూడా ఈ ఫ్లవర్లో నుంచి ఈ బీడు, ఈ ఫ్లవర్లో నుంచి ఈ బీడు, ఈ టూ బీడ్స్, నెక్స్ట్ మరలా ఈ టూ బీడ్స్, నెక్స్ట్ ఈ టూ బీడ్స్ అలా వస్తుంది. ఇప్పుడు ఈ బీడు ఈ బీడు తీసుకుందాం. Base one two three add చేద్దాం. Total five, two plus three five. చూసారు కదా? ఇలా సేమ్ ఇక్కడ వేసినట్టే ఇక్కడ సిక్స్ వేసాం, ఇక్కడ ఫైవ్ వేసేయండి. మీతో మాట్లాడుతూ ఉంటాను. సేమ్ ఇక్కడ ఎలా వేసాం ఫైవ్ బీడ్స్ అలానే ఇప్పుడు ఇక్కడ వన్ టూ త్రీ ఉన్నాయి, టూ యాడ్ చేసేయండి. వేసేయండి అబ్బా, చివరిలో మళ్ళీ చూపిస్తా, మీతో మాట్లాడుతూ ఉంటానన్నమాట. చూడండి అల్లికి ఎంత తేలిగ్గా ఉందోను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అల్లటానికి.
పెద్ద అల్లిక కష్టమైతే కాదండి, చాలా ఈజీగానే ఉంటుంది మనకి. ఓకేనా? చూడండి ఎంత ఈజీగా ఉందోను. అల్లికలో ఉన్న కిటుకు కనుక్కుంటేనండి బీడ్ వరకు మనకి చాలా ఈజీగా ఉంటుంది. వేసేయండి అబ్బా, ఇలా త్రీ ఉన్నాయి కదా, టూ యాడ్ చేసేయండి. మనకి ఏదైనా ఒక పని చేస్తున్నామంటే అండి దానిలో కిటుకు కనుక్కున్నామంటే కష్టం ఉండదు. మనం ఇక్కడ అల్లుతూ ఎక్కడో ఆలోచించామనుకోండి, ఎప్పటికీ ఈ అల్లికి రాదిక మనకి. అసలు చాలా తేలికండి ఈ అల్లిక మాత్రం. దీనిలో ఉన్న కిటుకు ఫస్ట్ కనుక్కుంటే మీరు చాలా తేలిక. ముందు బేసిక్ క్లాసెస్ ఉన్నాయండి, నేను మన ఛానల్లో బేసిక్ క్లాసెస్ ఉన్నాయి, అవి చూడండి ఫస్ట్. ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి మీరు ఫాలో అయితే కొత్తగా వర్క్ నేర్చుకునే వాళ్ళకి ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు కొత్తగా అల్లికి నేర్చుకునే వాళ్ళు ఇలా చిన్న చిన్నవి అల్లుకున్నారు అనుకోండి, చాలా ముందుకు వెళ్ళిపోవచ్చు, కష్టం అనిపించదు. కొంచెం సేపట్లోనే మనకి ఏ వస్తువు అనేది రెడీ అయిపోద్ది. ఓకే అండి, లాస్ట్కి వచ్చేసామండి. ఇదిగోండి లాస్ట్కి కూడా టూ బీడ్స్ అనమాట. ఓకేనా? ఇదిగోండి ఇది లాస్ట్ ఈ స్టెప్లో సేమ్ స్టాండింగ్ బీడ్లోకి కూడా నీడిల్ తీసుకెళ్ళిపోవాలి. పక్కన హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతుందండి, కొంచెం అడ్జస్ట్ అయిపోండి, పని వాళ్ళు అరుచుకుంటున్నారు. వన్ టూ త్రీ ఫోర్ ఉన్నాయి. ఇక్కడ వన్ బీడ్ మాత్రమే యాడ్ చేయాలి. పక్కన హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతుందండి, అదొకటి గ్రహించండి కొంచెం. ఇట్లా అయిపోయింది. ఈ స్టెప్ కూడా మనకి కంప్లీట్ అయిపోయింది. దీన్ని పైకి తీసుకొచ్చేద్దామండి ఒక్కసారి. ఇలా తీసుకొస్తే మీకు పైన ఫైవ్ బీడ్స్ వస్తాయి. One two three four five వస్తాయి. ఫైవ్ బీడ్స్ పైకి వచ్చేస్తాయి. ఈ ఫైవ్ బీడ్స్ని ఒక్కసారి కలిపేద్దాం. ఇలా మొత్తం చూసారు కదా, ఇలా మొత్తం ఒక్కసారి ఒక రౌండ్ అయితే చేసేద్దాం. విడివిడిగా ఉన్నాయి కదా, దగ్గరికి అయిపోతాయి మనకి. ఓకే అండి, ఇక్కడ ఎండ్ చేసేద్దామండి. కిందకి తీసుకెళ్ళిపోయి అయిపోయింది కాబట్టి ఇక్కడ కిందకి తీసుకెళ్ళిపోయి ఇక్కడ మనకి ఇక్కడ మరలా నెక్స్ట్ స్టెప్ వెళ్ళటానికి ఇక్కడ నీడిల్ అడ్డు రాకుండా ఇక్కడ వెయ్యండి నాటు, మనకి అడ్డు రాదనమాట. అప్పుడు ఇక్కడ నాటేసేద్దాము. ఇక అయిపోయిందండి. ఇక్కడ వేసేద్దాం, ఎండింగ్ అనమాట. బాడీ పార్ట్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇక్కడే కట్ చేయొద్దండి, ముందుకు తీసుకురండి. ఒక బీడు ముందుకు తీసుకొచ్చేసి నాటు మాత్రం స్ట్రాంగ్గా వెయ్యండి, అప్పుడే మనకి ఊడకుండా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఒక కట్టర్ సహాయంతో కట్ చేసేస్తున్నాను.
ఇప్పుడు మనకి ఇదిగోండి ఈ బాడీ అయితే రెడీ అయిపోయింది. చూసారా, అరగంట కూడా పట్టలేదండి మనకి. ఇలా ముందు రెడీ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో హెడ్ పార్టు, చెవులు, ఈ కింద కాళ్ళు ఉన్నాయి కదా, ఇవన్నీ సెకండ్ పార్ట్లో అయితే వేసేద్దాము. ఇదిగోండి ఇలా ఫస్ట్ పార్ట్ ఇటు ఫైవ్ రావాలి మీకు, ఇటు ఫైవ్ రావాలి. స్టార్టింగ్ ఫైవ్, ఎండింగ్ ఫైవ్ రావాలి. మిడిల్లో ఫైవ్ బీట్ మెథడ్ ఒకటి, సిక్స్ బీట్ మెథడ్ ఒకటి, ఫైవ్ బీట్ మెథడ్ ఒకటి. ఇలా first step part one complete అయిపోయిందండి. నేను పార్ట్ టూలో మిగిలింది షేర్ చేస్తాను. మీకు వీడియో అర్థం కాకపోతే మరలా కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మీకు షేర్ చేస్తాను. ఎక్కడ మీకు అర్థం కాలేదో నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తానన్నమాట. ఓకే అండి, ఇదండి వీడియో చూసిన తర్వాత ముందు లైక్ చేయండి అబ్బా, లైక్ చేయకపోతే ఓకేనా. ముందు లైక్ ఇచ్చేసిన తర్వాతే మీరు ఈ వీడియో క్లోజ్ చేసేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరలా కలుద్దాము. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. బాయ్ అండి.